జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఆగస్టు మాసమైనటువంటి 8వ నెలలో వృషభ రాశి కలిగిన వారి యొక్క స్త్రీ పురుషులకి ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు, ప్రేమ ఫలితాలు, ఈ 8వ నెల కాలంలో ప్రేమకు సంబంధించినటువంటి ఏ ఏ అంశాల మధ్య ఎటువంటి నిర్ణయాలు, ఏ ఏ విషయాల మధ్య తగు జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో వృషభ రాశి కలిగిన వారికి ఈ ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విధి విధానాలు ఎలా వర్తిస్తాయనే దాని గురించి మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. 1వ తారీఖు గురువారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ మాసకాల వ్యవధిలో ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ పెద్దవాళ్ళ నుండి, తల్లిదండ్రుల నుండి తమ ప్రేమకు సంబంధించినటువంటి విషయాలలో ఏ విధమైనటువంటి నిర్ణయం చెప్పాలా వద్దనేటువంటిది కొంత, మరి కొందరికి తల్లిదండ్రులు చెబితే ఒకవైపు నుంచి కొంతవరకు ఒప్పుకొని మరొక వైపు నుంచి కాస్త ఇష్టం లేదనేటువంటి విధంగా జరిగేటటువంటి సమస్యలు కొన్ని, మరికొందరు చెప్పటానికి భయపడుతూ చెప్పొచ్చా లేదా అనేటువంటి ఆలోచన పడేటటువంటి ఏదైతే తమ ప్రేమకు సంబంధించి పెద్దలకు తెలియపరచాలనుకున్నటువంటి అంశం కానీ, గతంలో తెలియపరిచిన వాళ్ళ దగ్గర నుంచి ఏ రిజల్ట్ రాకుండా ఉన్నది కానీ, కొంతమంది ఇష్టపడిన తల్లిదండ్రులు ఒప్పుకున్నప్పటికీ అవతల అమ్మాయి తరపు నుంచి అబ్బాయి తరపు నుంచి వేరే రకమైన సమస్య వచ్చి ఎలాగైతే బాధపడుతున్న అంశం ఉంటుందో, ఈ తరహా విషయాలు మాత్రము ఈ ఆగస్టు మాసమైనటువంటి 8వ నెల కాలంలో మాత్రము మీకు మంచి సత్ఫలితాలను అందించే అవకాశం ఉంది. కాబట్టి మీ పెద్దవాళ్ళ నుంచి మీ కుటుంబ పరంగా మీకు మంచి రిజల్ట్ మీకు ఉన్నప్పటికీ మీరు ఇష్టపడినటువంటి వారు అవతల వైపు నుంచైనా వాళ్ళ పెద్దల నుంచి మీకు రిజల్ట్ లేకుండా ఏదైతే సమస్య వస్తుందో దాన్ని మీరు కాస్త అనుకూలంగా మార్చుకొని ఆ సమస్యని సమన్వయంగా కుదురుపరచుకోవడానికి ఈ సమయకాలంలో మీరు కొన్ని ప్రయత్నాలు చేయండి. అంటే ఏదైతే మనకు సమస్య ఉందో దాని మీద మనం దానంతట అదే తీరిద్దులేనటువంటి వదిలేయకుండా ఆ సమస్యని మీరు తీర్చుకోవడానికి ప్రయత్నాలు చేయటం వలన దానికి అంటే అది మీ ఇంట్లో వాళ్ళ ద్వారాగా మాట్లాడటం, లేదంటే మధ్య వ్యక్తుల ద్వారాగా తెలియపరచడం, ఆ సమస్యని ఏ విధంగా మీరు క్లియర్ చేసుకోగలుగుతాము అనేటటువంటి అంశం ఉంటుందో దాన్ని బట్టి మీరు క్లియర్ చేసుకోగలిగితే ఈ సమయంలో మీకున్నటువంటి సమస్య, ప్రేమకు సంబంధించిన సమస్య కొంత మీకు అందులోంచి బయటపడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయం ముందు దొరుకుతాయి. అలాగే దూరమైనటువంటి వారు కూడా ఈ సమయకాలంలో తిరిగి కలుసుకోవడానికి, అంటే గ్రామాల్లో మొదలైనటువంటి ప్రేమకు సంబంధించిన విషయం కానీ, బంధుమిత్రుల మధ్య మొదలైన ప్రేమ సంబంధించిన సమస్య కానీ, తర్వాత చదువుకునే దగ్గర, ఉద్యోగం దగ్గర ఏదైతే కొంత ప్రేమించుకునేటటువంటి ప్రేమ సమస్య అనేది తయారవుతుందో అది దానివల్ల విడిపోయినటువంటి వారు తిరిగి ఈ సమయకాలంలో కలుసుకోవడానికి, దగ్గర అవ్వడానికి మాత్రము ఈ సమయం మీకు అనుకూలిస్తుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ సమయం నందు మీరు మీ నుంచి దూరమైనటువంటి వారిని తిరిగి కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు తప్పకుండా మీకు ఫలిస్తాయి. అందులో కూడా మీకు మంచి ఫలితం అందుతుంది. అలాగే ఈ ప్రేమకు సంబంధించినటువంటి అంశం అంటే ఎవరైతే వారు ఇష్టపడుతున్నారో తమ ఇష్టపడినటువంటి వ్యక్తికి మనసులో ఉన్న ప్రేమ అంశం చెప్పుకోవటం కరెక్టా కాదా అంటే, మరి తమ ఒక్కొక్కరు వన్ సైడ్ ప్రేమించే వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కసారి ఇద్దరు ఇరువైపున వాళ్ళు ఇష్టపడి ఆ ప్రేమని తెలియపరచాలా వద్దనుకున్నటువంటి వారికి మాత్రము ఈ సమయకాలం మీకు కొంత ఆహ్లాదకరమైనటువంటి అంశాలు మీ బతుకు తెరువులో మీ ప్రేమకు సంబంధించిన విషయాలలో కానీ, కుటుంబ పరంగా కానీ కొన్ని మీకు అంతా ఒక మంచి శుభకరమైనటువంటి అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఈ తరుణంలో మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి, అంటే మీరు ప్రేమిస్తున్నాం అన్నటువంటి విషయం తెలియపరచాలనుకున్న అంశం మాత్రము నిర్భయంగా తెలియపరచవచ్చు. ఏదైనా సరే అది మీరు ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గానే ఉన్న విషయం తెలియపరచుకోవడం వల్ల కూడా మీకు కొంత క్లారిఫికేషను, తర్వాత మీ సమస్య నుంచి మీరు బయటపడేటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా మీకు అనుకూలిస్తాయి. అదే మాదిరిగా భార్యాభర్తల మధ్య కొన్ని, అంటే ఏదైతే భార్యాభర్తల మధ్య ఉన్న కొన్ని ప్రేమల మధ్య జరుగుతున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో, కొంతమంది వివాహమైనటువంటి కొంతకాలానికే విడిపోవటము, తర్వాత పెళ్ళైన తర్వాత నుంచి కూడా భార్యాభర్తలు కలిసి లేకుండా ఉండటము, కోర్టు చుట్టూ గొడవలు, పంచాయతీలు, స్టేషన్లు, తర్వాత అత్తామామల వలనను, మరుదుల వలనను, తర్వాత పరస్త్రీ వలన, పరాయి వ్యక్తి వలన, లేదంటే భార్యాభర్తలు ఇరువురు మధ్యలో వారి సొంత నిర్ణయాలు వేరే వాళ్ళ మీద నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ఇరువురు మధ్య వేరే మనుషులు రావడం వల్ల ఇలా వారి యొక్క ఆలోచనలు పెడతోవలు పట్టడం వలన కూడా కొన్ని గొడవలు, విభేదాలు వచ్చి పిల్లలు కుటుంబాలు ఉండి కూడా కొన్ని ఏదైతే సంసారాలు పాడయ్యేటటువంటి పరిస్థితులు వస్తున్నాయో ఈ రకమైనటువంటి ఈ వృషభ రాశి కలిగినటువంటి జాతకులలో కూడా భార్యాభర్తలకు సంబంధించిన కొన్ని సమస్యలు సర్దుకోవటము, కొంత విడిపోయిన వారు కలవటము, ఇరువురిలో ఉన్న విభేదాలని అర్థం చేసుకొని ఒకరినొకరిని తెలుసుకొని వారి వారి తప్పులను తెలుసుకొని వారి దారిలో పడేటటువంటి మార్గంగా కొన్ని సమస్యలు, కోర్టు సమస్యలు, విభేదాలు కూడా తొలగిపోయి ఒక దారిలో వచ్చే అవకాశాలు మధ్యలో ఉన్న కొంతమంది వ్యక్తుల వలన కానీ వారు స్వతహా వారు తెలుసుకొని దారిలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇందులో మీరు ఈగో ప్రాబ్లమ్స్కి వెళ్ళటం కానీ, తర్వాత మాట పట్టింపుకు వెళ్ళటం కానీ, మీ అనుకున్నది గెలవాలన్న విషయాన్ని వదిలేసి కొంత ఓర్పుతో, క్షమించే గుణముతో ఆలోచన తీసుకొని నిర్ణయం తీసుకొని కాస్త మారి ముందుకు అడుగు వేయటం వలన మీ వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య సమస్య కూడా పూర్తిగా తొలగిపోతుంది. అలాగే సహజంగా ప్రేమికుల్లో కొంతమంది అంటే ప్రేమించేటప్పుడు సమస్య విలువ తెలియదు, ప్రేమలో ఉన్నప్పుడంతా వారు మంచి ఏమిటి చెడు ఏంటి, ఎటువైపు సమస్య వస్తుంది ఏమిటి అనేది ఆలోచించటం చాలామంది అసలు అది ఊహించలేరు. కానీ ప్రేమ సమస్య ఎప్పుడైతే తలెత్తుతుందో, అంటే ప్రేమించుకున్న వారు విడిపోవటము, దూరం అవ్వటము జరిగినప్పుడు మనసు ప్రశాంతం లేకపోవటము, తర్వాత దేని మీద అవగాహన ఆలోచన లేకపోవటము, ఏదో కోల్పోయినట్టుగా ఎవరితో మనశ్శాంతిగా లేకుండా వారిలోనే వారు మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ ఇలా బాధపడేటటువంటి పరిస్థితులు కొంతమంది జీవితంలో ఉద్యోగం దగ్గర ఏర్పడినటువంటి ప్రేమల వలన, అంటే ఒక్కొక్కరు గవర్నమెంట్ జాబ్లో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ అక్కడ ఏర్పడిన స్నేహాలు, కొంతమంది చదువుల కోసమని ఉద్యోగాల కోసం ఫారిన్ కంట్రీస్, ఇండియా నుంచి ఇతర దేశాలకు వెళ్ళి అక్కడ కొంతమంది వ్యక్తులతో సావాసాలు, స్నేహాలు అనుకోకుండా చేసి అవి ప్రేమగా మారి అవి మధ్యలోనే వాళ్ళు హఠాత్తుగా వదిలేయటము, అందులోనే దూరం అయిపోవటం, వాళ్ళు తిరిగి వారిని కలుపుకోవడానికి ప్రయత్నాలు చేసిన అవక బాధపడేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్న ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించిన సమస్యలు కలిగిన వారికి మాత్రము ఈ ఆగస్టు మాసంలో మాత్రము ఆ సమస్యల నుంచి బయటపడేదానికి ఒక మంచి అవకాశం, ఒక మంచి ప్రత్యామ్నాయం, ఆ సమస్య నుంచి వారు బయటపడటానికి కావలసిన ఒక శుభ సంకల్పమైనటువంటి ఒక వ్యక్తి వలన లేదంటే పరిస్థితుల వలన వారు వారి విలువను తెలుసుకొని అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. కాబట్టి దానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో వాటిని మీరు వీలైనంత వరకు ఆ మనిషి నుంచి, ఆ సమస్య నుంచి బయటపడటానికి మీరు చేసే ప్రయత్నాలు చేయండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. అలాగే చాలామంది జీవితాలలో వివాహమైన వారు కొంత, వివాహం కాని వారి జీవితంలో కొన్ని, యువత యువకులలో కొంతమంది భార్యాభర్తల మధ్య కుటుంబాలు, తర్వాత నలుగురిలో పేరు, పెద్దరికం, ప్రఖ్యాతలు, కుటుంబాలు, పిల్లల సంతానం ఉండి కూడా కొంతమంది జీవితాలు ఏమవుతుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించలేని పరిచయాలు ఏర్పరచుకోవడము, ఆ స్నేహాలు కాస్త కొంత వివాహేతర సంబంధాలుగా, ఇల్లీగల్ కాంటాక్ట్స్గా ఏర్పడటము, వాటి వలన నలుగురిలో 10 మందిలో పరువు ప్రఖ్యాతులు పోవటం, వారిని కాదనుకోలేక, దూరం చేసుకోలేక, దగ్గర చేర్చుకోవడానికి పరిస్థితులు కుదరక, ఆ సమస్యల వల్ల ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవ, కుటుంబం, దాని వలన వేరే రకమైన కొన్ని చెడు అలవాట్లు తయారవటము, డబ్బు పరంగా మానసికంగా ఎన్నో విధాలుగా దెబ్బతినేటటువంటి ఏదైతే ఈ వివాహేతర సంబంధాలు ఉన్నాయో, ఈ సమస్యల వల్ల బాధపడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో కూడా ఈ సమయకాలం యందు కొంత ప్రశాంతత లభించడానికి, వారి వారి సమస్యల నుంచి బయటపడటానికి, కొంతమంది నమ్మించి మోసం చేసినప్పటికీ ఆ మోసం నుంచి బయటపడటానికి కూడా కొన్ని పరిస్థితులు, కొన్ని సమయ సందర్భాలు కూడా వీరికి ఈ సమయకాలంలో ఎదురవుతాయి. కాబట్టి అందులో కూడా కొంచెం వారు టెన్షన్ పడకుండా కాస్త ప్రశాంతతమైన విధానం నడుచుకునే విధంగా నడుచుకోవటం మంచిది. అలాగే కొంతమంది తల్లిదండ్రులకి పిల్లల వలన, అంటే తల్లిదండ్రులు చూపించేటటువంటి ప్రేమలో కూడా పిల్లల వలన కొంత బాధపడే సందర్భాలు తల్లిదండ్రులు జరుగుతాయి. అంటే పిల్లలు ఎంత చెప్పినా వాళ్ళు ఇష్టపడిన వివాహాలే కావాలి తప్ప పెద్దవాళ్ళ మాట వినకపోవటము, తర్వాత పెద్దల మాట ఎదిరించటము, పెద్దవాళ్ళు ఏది చెప్పినా తీసేసేటటువంటి సందర్భాలు కూడా కొంతమంది పిల్లల జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. కానీ ఏదేమైనప్పటికీ ఇటు పెద్దల్లో కానీ సంతానం పిల్లల్లో కానీ, అంటే బిడ్డలు కన్న కొడుకులు కూతురుల్లో కానీ, ఇటు తల్లిదండ్రులు ఎందు తల్లిదండ్రుల వల్ల బిడ్డలు బాధపడుతున్నటువంటి వారి ప్రేమ ఒప్పుకోవట్లేదు పెద్దవాళ్ళని బాధపడి ఈ తరహా సంబంధించిన సమస్యలే కానీ, ఏదైతే మన మార్గంలో ఉన్నవారు మనకు ఎదురు తిరుగుతున్నారు అంటే వాళ్ళు ఏ స్థితిగతుల్లో ఉన్నారనేది మనం తెలుసుకోకుండా తొందరపడటం మనం చేసే తప్పు. ఇప్పుడు తల్లిదండ్రులకు ఇంపార్టెంట్ ఇవ్వాల్సినటువంటి వారు బయట వారికి ఇస్తున్నారంటే, లేదు కొన్న చాలా కాలంగా స్నేహంగా ఉన్నటువంటి ప్రేమాభిమానం మధ్యలో ఏరే వాళ్ళు రావడం వల్ల విడిపోయారంటే అవి కొన్ని చెడు ప్రయోగాల వల్ల కావచ్చు, వశీకరణ వల్ల కావచ్చు, కొంత మరుగు మందు లాంటివి కొన్ని చెడు ప్రభావాలు చేసినప్పుడు వాటి తరహా వల్ల కూడా ఎవరి మార్గంలో ఉండాలో వారికి ఆ వ్యతిరేకంగా, అంటే అనుకూలంగా ఉండాల్సిన వారికి వ్యతిరేకం అవుతారు, వ్యతిరేకంగా ఉండాల్సిన వారికి అనుకూలంగా అవుతుంటారు. కాబట్టి అటువంటి వాటికి మనం ఆవేశాలు, తొందరపాటు నిర్ణయాలు అనేది ఉపయోగం కావు. అవి ఎందుకు, ఏమిటి, ఎలా అనేది ఆలోచించి నిర్ణయం తీసుకొని చేసుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఇంకా మీ వ్యక్తిగత జీవితాల్లో ఇటువంటి సమస్యలు ఏదైనా ఉండి ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే 11 రోజుల్లో మీ సమస్యకి పూర్తి పరిష్కారం చేయవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.